ఓం శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. భజగోవింద స్తోత్రంలో తరువాతి శ్లోకాన్ని పఠించడానికి ముందు, తెలుసుకోవడానికి ముందు మనం ఒక రెండు విషయాలని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. మొదటిది ఏంటంటే, మనం మన దైనందిన జీవితంలో, మన జీవితంలో లౌకికం వేరు, పారలౌకికం వేరు, ఈ రెండు వేరు, ఈ రెండు పరస్పరమైనటువంటి విరుద్ధాలు అనేటువంటి ఒక భావనలో ఉంటాం. లౌకికం ఏమిటి అని అంటే మన యొక్క వృత్తులు లేదా మన బాధ్యతలు, మనం నిర్వర్తించాల్సినటువంటి విధులు, మన కార్యకలాపాలు, ఇవన్నీ కూడా లౌకికం. ఇక పారలౌకికము అంటే భగవంతుడు, ఆయన పట్ల భక్తి, ఆయన్ని ఆరాధించేటువంటి విధానము, ఇవన్నీ కూడా, ఈ రెండు కూడా వేటికవే ప్రత్యేకము అనుకుంటాం. అయితే ఒకదాని యొక్క ప్రభావం ఇంకో దాని మీద ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం విస్మరిస్తూ ఉంటాం. లౌకికమైనటువంటి విషయాల్లో మనం కూరుకుపోయి వాటితో మమేకమైపోతూ ఉన్నప్పుడు పారలౌకికం అనేటువంటిది మన ముందుకి తీసుకెళ్ళదు. అంటే ఉదాహరణ తీసుకోవాలంటే, ఈ భౌతికమైనటువంటి బంధనాల్లో ఉంటూ నాకే ఎందుకు ఈ సమస్య వచ్చింది, నాకే ఎందుకు ఈ కష్టం వచ్చింది, నేను ఎందుకు ఇలాగా నిర్లక్ష్యానికి గురి అవుతూ వచ్చాను, ఇలా ఈ రకమైనటువంటి ఆలోచన ధోరణులు వస్తూ ఉంటాయి. సాధారణంగా అందరికీ ఏదో ఒక దశలో ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అయితే నిశితంగా కూర్చుని ఈ బంధనాలు అనేటువంటిది ఎవరైనా కల్పిస్తున్నారా, నువ్వు కల్పించుకున్నావా అనేటువంటిది ఒక ప్రశ్న మనం వేసుకోవాలి. ఎందుకంటే నాకే ఎందుకు ఈ సమస్య అనేటువంటి దాన్ని చింతించుకుంటూ పోయే కన్నా ఈ సమస్య అనేటువంటిది ఎందుకు వచ్చింది, ఈ సమస్యకి పరిష్కారం ఉందా లేదా. ఒకటి సమస్య అంటే దానికి అనుగుణమైనటువంటి ఒక పరిష్కారం ఉంటుంది. నువ్వు ఆ పరిష్కారం జోలికి వెళ్లకుండా నాకే ఎందుకు నాకే ఎందుకు అనేటువంటి దానికి ఉంటున్నావు. ఇది పారలౌకికం పైన ఎలా ప్రభావం చూపిస్తుందంటే, నువ్వు భగవంతుడు, భక్తి, ఆరాధన అని అనుకున్నప్పుడు నువ్వు అక్కడ కూడా వెళ్ళి ఈ లౌకికమైనటువంటి వ్యవహారాలనే అక్కడ ప్రస్తావిస్తూ ఉంటావు. భగవంతుడా నాకెందుకు ఈ సమస్య తెచ్చిపెట్టావు, ఈ కష్టం తెచ్చిపెట్టావు అని చెప్పి మళ్ళీ అక్కడ ప్రశ్న.
రెండూ వేరే వేరే మనం నిర్వర్తించే కార్యక్రమాలు, కానీ లౌకికం యొక్క ప్రభావం ఇక్కడ ఉంటుంది. ముక్తి అంటే బంధనం నుంచి విడిపోవడం, బంధ విముక్తి. కానీ ఎలా విడిపోవాలనేటువంటి దాన్ని భగవంతుడు నీకు ఇచ్చాడు, బుద్ధి అనేటువంటిది. ఎలా దాన్ని ఎదుర్కోవాలి, ఎలా దాన్ని అధిగమించాలని. నువ్వు కాకుండా అలా కాకుండా భగవంతుడా నువ్వు నాకెందుకు ఈ సమస్యనిచ్చావు, ఈ కష్టాన్ని ఇచ్చావు అని, లేదా నాకు భగవంతుడు అంటే నమ్మకం పోయింది, ఏమిస్తున్నాడు నాకు భగవంతుడు, ఏం చేస్తున్నాడు అని. నీది అసలు సమస్యనా? ఈ సమస్య నుంచి నీకు బయటపడేటువంటి మార్గం లేదా, పరిష్కారము లేదా అనేటువంటి దాని గురించి ఎప్పుడైనా మనం ఆలోచిస్తామా? అదేవిధంగా లౌకికం పైన పారమార్థికం, భగవంతుడు ఏం వాంఛిస్తున్నాడు, భక్తి అంటే ఏమిటి, ఆరాధన అంటే ఏమిటి, అలాంటి వాటిని మనం సజావుగా నిర్వర్తిస్తే లౌకికమైనటువంటి వ్యవహారాల్లో చాలా విలువలతో కూడినటువంటి జీవితాన్ని మనం గడుపుతాం. ఈ రెండింటికి అవినాభావ సంబంధం ఉంది, కానీ మనం దేనికది వేరే వేరేగా మనం చూస్తూ ఉంటాం. వేరే వేరేగా చూస్తున్నప్పుడు పారలౌకికమైన దానికన్నా కూడా లౌకికమైనటువంటి ప్రభావమే ఎక్కువగా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒకటి. రెండో విషయము ముక్తి తర్వాత మోక్షము. ఈ మోక్షం అనేటువంటిది నాకు కావాలి అంటే ఈ జన్మ లభించినందుకు, ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మ లభించినందుకు మోక్షం నేను పొందాలి. ముక్తి అంటే విడగొట్టుకోవడం, బంధనాల నుంచి విడిపోవడం అనేటువంటి ముక్తి. మోక్షం అంటే అతీతమైనటువంటి జన్మ పరంపరను దాటుకుని ఉండేటువంటి స్థితికి చేరుకోవాలి. పరమాత్మ రూపంగా తీసుకుంటే ఆయన సన్నిధికి చేరుకోవాలి, లేదా ఈ జనన మరణ చక్రం నుంచి బయటపడిపోవాలి. ఆ మోక్ష స్థితి, పరమపద సోపానం చేరుకోవాలి. భగవంతుల్లో జీవాత్మ పరమాత్మలో కలిసిపోవాలి, లేదా ఒక అద్వైత అనుభూతికి చేరుకోవాలి, ఇలాంటివి. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాం, ఆ మోక్షాన్ని కోరుకోవడానికి అందరం ప్రయత్నం చేస్తాం, కోరుకుంటాం, కానీ దానికి తగినటువంటి అర్హతని సంపాదించడానికి మనం ప్రయత్నం చేస్తున్నామా? ఆ యోగ్యతని పొందడానికి మనం ప్రయత్నం చేస్తున్నామా? స్వస్వరూప జ్ఞానం తెలుసుకో, నీ సహజ స్థితిని నువ్వు గమనించుకో, నువ్వెవరో నువ్వు నిన్ను ప్రశ్నించుకో, ఇలాంటివన్నీ కూడా మనం వింటూ ఉంటాం, వింటాము, వాటి గురించి పఠిస్తూ ఉంటాము. కానీ దాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడానికి మనం ప్రయత్నం చేస్తామా? మరి అటువంటప్పుడు ముక్తి మోక్షము ఎలా వస్తాయి?
అంటే దీనికి అవరోధం అనేటువంటిది ఏమిటున్నాయి ఇక్కడ, ఎందుకు మనకి రావటం లేదు, ఎందుకు మనం ప్రయత్నం చేయలేకపోతున్నాము అంటే దీనికి ఈ భజగోవింద స్తోత్ర పరంపరలో ఆదిశంకరాచార్యుల యొక్క ప్రియశిష్యుడైనటువంటి భారతీ వంశ ఆయన ఒక ప్రబోధాన్ని తెలియజేస్తూ ఒక శ్లోకాన్ని మనకి అందించారు. అదేంటంటే, కామం క్రోధం లోభం మోహం త్వత్యాత్మానం పశ్యతి సోహం ఆత్మజ్ఞాన విహీనా మూఢాః తే పచ్యంతే నరక నిగూఢః. ఈ శ్లోకం భావం ఏంటంటే, కామ క్రోధ లోభ మోహాల్ని వదిలినవాడు తనను తానుగాను తన యందున్న దేవుని తెలుసుకుంటాడు అంటున్నారు. తానేమిటి, మనం ఇందాక అనుకున్నట్టుగా స్వస్వరూప జ్ఞానము, సహజ స్థితి, నేను అనేటువంటిది ఏమిటి, ఇవన్నీ ఎప్పుడు తెలుసుకోగలుగుతాము? ఈ అరిషడ్ వర్గాల్ని జయించిన నాడు. అదే ఆత్మజ్ఞానం. తన్ని తాను తెలుసుకోవడమే ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం ఎప్పుడైతే కలుగుతుందో భగవంతుని గురించినటువంటి అవగాహన కూడా కలుగుతుంది. ఈ శ్లోకంలో చివరిని ఏమంటున్నారంటే, ఈ ఆత్మజ్ఞానం లేని మూర్ఖులు నరక బాధల్ని అనుభవిస్తారు అని. అంటే ఆత్మజ్ఞానం లేకపోవడం వలన అరిషడ్ వర్గాలలో చిక్కుకుని పునరపి మరణం పునరపి జననం అని ఇవి మనకి ఈ చక్ర భ్రమణంలో కొట్టుకుపోతూ ఉంటాం. నరక బాధలంటూ వేరే ఉండవు. ప్రతి పుట్టుక నుంచి మరణం వరకు మధ్య జీవితం అంతా కూడా అనేకమైనటువంటి బాధలు ఏ జీవికైనా. నరక బాధ అంటే ఇదనేటువంటిది కాదు, ఏదైనా సరే. అంటే ఆత్మజ్ఞానం ఉంటే, అంటే స్వస్వరూప జ్ఞానం అనేటువంటిది ఉంటే ఇక ముందనుకున్నాం కదా ముక్తి మోక్షం, ఇంకా అక్కడ నరక బాధలు ఉండవు. అంటే ఇంకా ఈ జనన మరణ చక్ర భ్రమణం అనేటువంటిది ఉండదు. అయితే ఈ స్వస్వరూప జ్ఞానము, ఈ ఆత్మజ్ఞానము మనం కలగడానికి అవరోధాలుగా ఇవన్నీ కూడా ఉంటున్నాయి అని దీనికి సంబంధించి ఒక చక్కటి కథ అందరికీ తెలిసినటువంటి షిరిడి సాయిబాబా జీవిత చరిత్రని పఠించినటువంటి వారందరికీ కూడా ఈ కథతో పరిచయం ఉండి ఉంటుంది. మనం ఒకసారి దాన్ని మననం చేసుకుందాం.
షిరిడి సాయిబాబా మహత్యాన్ని ఆ నోట ఈ నోట విన్న ఒక వ్యాపారి ఒకరోజు ఆయన దర్శించుకోవడానికి వెళ్ళాడు. చాలా గొప్ప శ్రీమంతుడు అతడు. రాను పోను టాంగా మాట్లాడేసుకుని వచ్చేసాడు బాబా దగ్గరికి. బాబా గారిని ఆయన చూసి సమీపించి సాష్టాంగ నమస్కారం చేసి, బాబా ఇక్కడికి వచ్చిన వారందరి కోరికలు మీరు తీరుస్తారట కదా, నాకు అన్నీ ఉన్నాయి, ధనానికి, పొలాలకు, తోటలకు, ఇళ్లకు, ఈ సంపదకు అసలు లోటే లేదు, కానీ ఆత్మజ్ఞానం అనేటువంటిదే లేకుండా పోయింది, అది నాకు మీరు త్వరగా ప్రసాదిస్తే నేను వెళ్ళిపోతాను అంటాడు. అప్పుడు బాబా ఆయన్ని చూసి చాలా గొప్ప విషయాన్ని అడిగో, అష్టైశ్వర్యాలు కాకుండా ఆత్మజ్ఞానాన్ని కోరుకున్నావు, నీలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా నా దగ్గరికి రాలేదు, చాలా బాగుంది, నీకు తప్పకుండా నేను ఆత్మజ్ఞానాన్ని ప్రసాదిస్తానని పక్కన కూర్చోబెట్టుకున్నారు. తర్వాత ఏవో మాటల్లో పడ్డారు. ఇతను సమయాన్ని చూసుకుంటున్నాడు, సమయం మించిపోతుంది, టాంగావాడు అక్కడ నిరీక్షిస్తూ ఉన్నాడు, ఈయన ఎంతకీ నాకు చెప్పరేమిటి అని. ఈలోగా బాబా దూరంగా ఉన్న ఒక బాలుణ్ణి పిలిచి, నేను చెప్పానని నువ్వు ఆ మార్వాడి వద్దకు పోయి నేను అడిగానని చెప్పి ఒక ఐదు రూపాయలు తీసుకురా, బదులు తీసుకురా అంటాడు. చేబదులు. కుర్రవాడు వెంటనే పెడతాడు, మళ్ళీ వెంటనే వచ్చేసి మార్వాడి ఇంటికి తాళం వేసిందని చెప్తాడు. అప్పుడు బాబా ఐదు రూపాయలు అప్పు కోసమని ఇంకో ఇద్దరు ముగ్గురిని కూడా వేరే వేరే చోట్లకి పంపిస్తాడు. కానీ ఎక్కడా ఐదు రూపాయలు పుట్టలేదు. ఇదంతా ఆ షావుకారు చూస్తున్నాడు. అతనికి బాగా అసహనం పెరిగిపోతుంది. ఆత్మజ్ఞానం కోసం వచ్చాడు, అసహనం పెరిగిపోతుంది. అతని జేబులో నోట్ల కట్టలు చాలా ఉన్నాయి. బాబా ఐదు రూపాయల కోసం పడుతున్న ఇబ్బంది చూస్తూనే ఉన్నాడు, కానీ జేబులోంచి ఒక్క నోటు కూడా తీయలే. కాకపోగా ఏమన్నాడంటే, బాబా ఆలస్యమవుతుంది, నాకు త్వరగా ఆత్మజ్ఞానం ఇవ్వండి అని తొందర పెట్టాడు. అప్పుడు బాబా నవ్వుతూ, నాయనా నీకు ఇంకా అర్థం కావటం లేదా? నాపై నమ్మకం లేక ఐదు రూపాయలు తీసి ఇవ్వడానికి నువ్వు ఇంత ఆలోచించావు. ఇలాంటి నిన్ను నమ్మి ఆత్మజ్ఞానాన్ని ఎలా నీకు ఇస్తాను నేను? నాకు ఆత్మజ్ఞానాన్ని ప్రదానం చెయ్యని అడుగుతున్నావే. వ్యామోహాలు వదులుకుందే ఆ అపురూపమైనటువంటి జ్ఞానం ఎలా వస్తుంది అని ప్రశ్నించాడు. ఇదిగో ఈ ఆత్మజ్ఞాన రహస్యాన్ని ఈ శ్లోకంలో చెప్పారు. కామక్రోధ లోభ మోహాల్ని వదలనప్పుడు ఆత్మను ఎలా తెలుసుకుంటాం? ఆత్మజ్ఞానం.
మీకు ఆత్మజ్ఞానం ప్రసాదిస్తాము, లేదా ఆత్మజ్ఞానం అంటే ఏమిటో చెప్తాము అని చెప్పి అనేక మంది మనకి ప్రలోభ పెడుతూ ఉంటారు. పెడతాం, రోజులో కొంత సమయమో లేదా వారంలో కొంత సమయమో కూర్చుంటాం, వాళ్ళు చెప్పేదంతా కూడా వింటాం, దాన్ని మననం చేసుకుంటాం. రోజులో కొంత సమయాన్ని కేటాయించుకుని ఆ ఆత్మజ్ఞానం అంటే ఇది అనేటువంటి ఒక భావనతో ఉంటాం. తర్వాత అంతా మామూలే. అది ఆత్మజ్ఞానం అనిపించుకుంటుందా? బాబా చెప్పినా, భజగోవిందంలో ఈ శ్లోకం చెప్పినా, ఇహలోక విషయం వాసనలపై విసుగు చెందనంతకాలం పారమార్థికత వైపు మనస్సు మరలదు. ఇంతకుముందు మనం అనుకున్నాం, పారమార్థిక కోసం కొంత సమయాన్ని కేటాయించి పూజలు, వ్రతాలు, ఆరాధనలు లేదా ఏదో భగవత్ సంబంధమైనటువంటి గ్రంథాలు పఠించడం, దానికి కొంత సమయాన్ని కేటాయించుకుంటాం. లౌకికమైన విషయాలు కొంత సమయం కేటాయించుకుంటాం. అయితే మనలో మన మాట దేనికోసం ఎంత సమయాన్ని మనం కేటాయిస్తున్నాం, లౌకికం పైన పారలౌకికం పైన? అసలు ఈ ప్రాపంచిక వాసనలు వదులుకుంటేనే కదా మనకి పారమార్థిక వైపు దృష్టి నిలుస్తుంది, చిత్తం నిలుస్తుంది. అది వదులుకుంటేనే ఆత్మజ్ఞానానికి అర్హత లభిస్తుంది అంటున్నారు. అందువల్ల ముందు మనం కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్య అనే అరిషడ్ వర్గాలను అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇంకా దీని గురించి మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అవరోధంగా నిలిచేవి అంతఃశత్రువులైనటువంటి అరిషడ్ వర్గాలు. వీటి గురించి మనం తెలుసుకుంటున్నాం కదా. వాస్తవానికి ఈ అరిషడ్ వర్గాలు అని చెప్పబడేటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలు మనసుకు సంబంధించినవి. కాబట్టి మనకి మన లోపల ఈ శత్రువులు ఉన్నాయనేటువంటి విషయమే మనకి ఎరుకలో ఉండదు, మనకి తెలియదు అది. చాలామంది అంటూ ఉంటారు కదా, నాకు చాలా కోపం, కోపం వస్తే నేను విచక్షణ మర్చిపోతాను, లేదా నా కోపం తెప్పించకండి అని. కోపం అనేటువంటిది ఉందని మనకు తెలుస్తుంది. తెలిసినప్పుడు కోపాన్ని నిగ్రహించుకోవడానికి, కోపం రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేటువంటి ఒక ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని బుద్ధిమంతుడు అనేటువంటి వాడు కోపాన్ని నిగ్రహించుకోవడానికి, తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. నాకు ఉంది అని నేను తెలుసుకున్నప్పుడు అది నా బలహీనత లేదా అది సరైనటువంటి లక్షణం కాదు అని అనుకున్నప్పుడు సజ్జనుడు అనేటువంటి వాడు ఎవడైనా దాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు, ఆ బలహీనతని దాటడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఇవి ఉన్నాయే ఈ అరిషడ్ వర్గాలు మనలో ఉన్నాయన్న విషయమే మనకు తెలియదు అవి, ఎందుకంటే అవి మనస్సు కల్పితమైనటువంటి అంశాలు కాబట్టి.
ఈ అరిషడ్వర్గాలు జయించకపోతే మనకి ప్రాపంచిక వాసనలు అనేటువంటివే వదలవవి. ప్రాపంచిక వాసనలు వదలితేనే ఆత్మజ్ఞానం. ఆ ప్రాపంచిక వాసనలు వదలాలి అంటే ముందు ఈ అరిషడ్ వర్గాలన్నింటినీ కూడా వదులుచుకోవాలి, వాటిని జయించాలి. లేకపోతే అవి మనల్ని అధపాతాళానికి తొక్కేస్తాయి. అలానే వాటిని కనుగొనలేము, వాటిని జయించడం కూడా చాలా కష్టం. కాబట్టి మనల్ని మనం, మన కార్యక్రమాలని మనం ఎలా చేస్తున్నాము ఏమిటి అనేటువంటి వాటిని అన్నిటినీ కూడా విశ్లేషించుకుంటూ పోతూ ఉంటే, విచారణ చేసుకుంటూ పోతూ ఉంటే మనలో ఉన్నటువంటి లోపాలు ఏమిటో మనకి విశదమవుతూ ఉంటాయి. అలా ఆరింటిని కూడా కట్టడి చేయకపోతే ఆయా గుణాల వల్ల ఏ రకమైనటువంటి వినాశనాలు కలుగుతాయో మనకి పురాణాల్లో అనేక రకాలుగా చెప్పడం జరిగింది కదా. ఒక్కో గుణానికి ఒక్కొక్కరిని ప్రతినిధిగా మనం తీసుకోవచ్చు. కామం, ఈ కామం వల్ల రావణుడు నేలకూలాడు. కామం అంటే వాస్తవానికి ఒక కోరిక, ఏదైనా మనం పొందాలి అనేటువంటిది, మనకి సంప్రాప్తం అవ్వాలి అని. అయితే కోరికలన్నీ కూడా చెడ్డవి కాదు, కోరిక అనేటువంటిది ఉండాలి. ఎలాంటివి ఇవి? సకామనలు. నేను ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడాలి, లేదా నాకంటూ ఒక ఇల్లు కొనుక్కోవాలి, నాకు మంచి భార్య రావాలి, లేదా మంచి భర్త రావాలి, సత్సంతానం కలగాలి. ఇవి సద్భావనలు, సత్కామనలు. ఇలాంటివి. అంటే వీటి వల్ల ఇంకొకరికి ఏ రకమైనటువంటి హాని కలగదు. ఇది ఏ రకమైనటువంటి సంఘ విద్రోహం అనేటువంటిది కాదు, ధర్మహాని అనేటువంటిది కాదు, ధర్మబద్ధమైనటువంటివి. అందుకే మనకి ధర్మ, అర్థ, కామ, మోక్షం అంటూ ఉంటారు కదా. ధర్మబద్ధమైనటువంటి కామనలు, ధర్మబద్ధమైనటువంటి అర్థము, సంపాదన. ఆ ధర్మబద్ధంగా ముందు ధర్మాన్ని పెట్టారు, దాన్ని అనుసరించి ఈ రెండు ఉండాలి. ఉన్నప్పుడు చివరిది నాలుగోది మోక్షప్రాప్తి అనేటువంటిది కలుగుతుంది అని. అందులో సక్రమమైనటువంటి కోరికలు ఉంటే అవి ఎలాంటి అనర్థాలకి అవకాశం ఉండదు. అయితే ఈ కోరిక అనేటువంటి, ఈ కామం అనేటువంటి దాన్ని దేని బట్టైనా సరే ఏదైనా పొందాలి అనేటువంటి, ఆ పొందాలి అనేటువంటి దానికి మనం ధర్మ హాని గనక మనం చేస్తే, ఇదిగో మనకి చెప్పబడినటువంటి విధంగా ఈ చరిత్రలో రావణుడు, రావణ వినాశము రావణుడికే పరిమితమైందా? అది మొత్తం లంక అంతటినీ కూడా తుడిచిపెట్టేసింది. అదేవిధంగా క్రోధం, ఈ క్రోధం అనేటువంటి ఏదైనా ఒక కోరిక కలుగుతుంది, ఆ కోరిక అనేటువంటిది మనం తీర్చుకోవాలి, అది తీరటం లేదు, అది ఎవరి వల్ల తీరటం లేదు, ఎందువల్ల తీరటం లేదు, ఇది చివరికి ఏమవుతుందంటే కోపంగా, కోపం క్రోధంగా మారిపోతుంది. అంటే తీవ్రమైనటువంటి కోపం, అది క్రోధంగా పరిణమిస్తుంది. అంటే ప్రతీకారం, ఎలాగైనా దాన్ని పొందాలి అనేటువంటిది. దీనికి ఎంతోమందిని మనం ఉదాహరణగా చెప్పుకుంటూ ఉంటాం, ఎలాగైనా వాళ్ళని నాశనం చేయాలి అని. శిశుపాలుడిని మనం తీసుకున్నాం, లేదా దూర్వాస మహర్షిని మనం తీసుకున్నాం, వీళ్ళందరూ కూడా ప్రతీకార వాంఛ. అయితే దుర్వాసుడు మహర్షి అని అంటున్నాం మనం, ఆయన యొక్క క్రోధం అనేటువంటిది, అంటే ఆయన కోపం క్రోధంగా, దానికి లోక కళ్యాణం అనేటువంటిది వెనకాతల ఒక కారణం అనేటువంటిది ఉంది. ఇక అదేవిధంగా లోభం, నాకే దక్కాలి అనేటువంటిది మనకి సమాజంలో చాలామంది కనిపిస్తుంటారు. ఎంతో సంపద పోగేసుకోవాలని, నాకే చెందాలి నాకే చెందాలి అనేటువంటిది. ఆ లోభత్వం అనేటువంటి దానికి మనం హిరణ్యాక్షుని తీసుకుందాం. భూమినే అతను తీసేసుకున్నాడు, భూమి అంతటి కూడా నాకే చెందాలని చెప్పాను. ఏమయ్యాడు? ఇక మోహం, భస్మాసురుడు యొక్క మోహం. మోహం అనేటువంటిది కూడా మనకి మంచి భావం ఉంది, చెడ్డ భావం అనేటువంటిది కూడా ఉంటుంది. మోహము అంటే ప్రేమ, ఆ మితిమీరినటువంటి ఆ ప్రేమ, అది వ్యామోహం. ప్రేమ మోహము, అది ఇంకా మితిమీరిపోతుంటే అది వ్యామోహం. అంటే ఇక్కడ కన్ను మిన్ను కానకుండా ఉండడం అనేటువంటిది తీవ్రమైనటువంటి వాంఛ. ఇవన్నీ కూడా నాకు చెందాలి నాకు చెందాలి అనేటువంటివి సంబంధించినటువంటివి అరిషడ్ వర్గాలన్నీ కూడా. ఆ విపరీతమైనటువంటి మోహం భస్మాసురుని మనం తీసుకుందాం, మోహిని పట్ల మోహం. ఇక మదము హిరణ్యకశిపుడు, మదము అహంకారము, దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఇక మాత్సర్యం దుర్యోధనుడు. ఇలా ఇన్ని గుణాలు అంటే మనలో వీళ్ళందరూ ఉన్నారు, మనం గమనించం, గుర్తించలేము అది మనలో ఉన్నాయి అనేటువంటిది.
ఎప్పుడు గుర్తించగలుగుతామంటే మనం ఏం చేస్తున్నాం, ఎందుకు ఇలా చేస్తున్నాం, ఎటువైపు ప్రయాణం చేస్తున్నాం, ఏమిటి మనకి ఆలోచన అనేటువంటి విచక్షణతో కనుక మనల్ని మనం తరచి చూసుకుంటూ ఉంటే మనలో ఉన్నటువంటి లోపల లోపల ఉన్నటువంటి వేళ్ళునికి పోయినటువంటి ఆ విషయాలన్నీ కూడా బహిర్గతమవుతాయి. అప్పుడు దాన్ని మనం జయించడానికి ప్రయత్నం చేయాలి. జయించడానికి ప్రయత్నం చేయాలంటే ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా మన ఆలోచన ఉండాలి. లోభము, నేనే సంపాదించాలి, నాకే ఇదంతా రావాలి అని అనుకునేటప్పుడు ఒక క్షణం మనం కూర్చుని నేనేమిటి అసలు, నా ఆలోచన ఏమిటి, ఇలా ఉంది ఏమిటని ఆలోచన చేస్తూ ఉంటే నేనే కాదు మిగతా పది మంది కూడా నాలాగే దాన్ని అనుభవించాలి అనేటువంటి ఒక భావం వస్తుంది. ఎందుకంటే అది మన సహజ భావం, అది మన సహజ స్థితి. అది ఇవన్నీ కూడా కమ్మేస్తున్నాయి, అంధకారంలో మనం ఉంచేస్తున్నాయి. అందువల్ల మనం ప్రతిరోజు కూడా అవకాశం ఉన్నప్పుడల్లా కూడా నేనేమిటి, నేనేం చేస్తున్నాను, ఏ దారి నేను ఎంచుకుంటున్నాను అనేటువంటి ఒక్క క్షణం బుద్ధిని ఉపయోగించాలి. అప్పుడు మనసు సరైనటువంటి దారిలోకి వస్తుంది. రామకృష్ణ పరమహంస అంటారు, కామినీ కాంచనాల ఆసక్తి ఉన్నంత వరకు దేహబుద్ధి నశించదు అని. ఆ విషయాసక్తత ఎంతవరకు తగ్గుతూ ఉంటుందో ఆత్మజ్ఞానం వైపు మనకు అంత పురోగమనం అనేటువంటి ఉంటుంది అని. ఆ విషయాసక్తి అడుగంట నశిస్తేనే ఆత్మజ్ఞానం కలుగుతుంది. అప్పుడు ఆత్మ వేరు దేహం వేరని బోధపడుతుంది అంటారు. కాబట్టి ఆత్మకు సంబంధించిన జ్ఞానాన్ని ఆర్జించాలంటే ముందు దేహవాంఛను తగ్గించుకుంటూ ఉండాలి. దీర్ఘంగా ఆలోచిస్తే మనకు వచ్చే కష్టాలన్నీ కూడా ఈ తనువుకి సంబంధించిన, ఈ శరీరానికి సంబంధించిన తపనల వల్ల వస్తుంది. శరీరం కోరే గొంతెమ్మ కోరికలన్నీ తీర్చుకుంటూ అలసి సొలసి ఆత్మజ్ఞానానికి మార్గాన్ని చూపే ఆ భగవంతుడిని మనం మర్చిపోతున్నాం కదా. అశాశ్వతమైనటువంటి శరీరాన్ని సంతృప్తిపరచడం అసాధ్యమని, శాశ్వతమైన ఆత్మానందాన్ని పొందడమే పరమ లక్ష్యము అనేటువంటి ఎరుక లేకుండా పోతున్నాం. ఒక్కొక్కసారి ఎంత కాలాన్ని, ఎంత ధనాన్ని ఈ శరీరం కోసం వెచ్చించామో ఆలోచిస్తే మతిపోతుంది. అందులో ఏ కాస్తైనా పరోపకారం వైపు, పారమార్థికత వైపు మళ్ళిస్తూ వచ్చామా అని ఆలోచిస్తే, మళ్ళిస్తే అప్పుడు భగవంతుడు మనలోనే ఉన్నాడని తెలుస్తుంది. రమణ మహర్షి అదే అంటున్నారు, మనం కేవలం దేహానికి పరిమితులమై ఉన్నప్పుడు ఆ పరిమితులము అని ఒక నమ్మకం కంటే అదే మన సమస్యలకు మూలం అంటారు. నిరంతరం ఆత్మ పరిశీలన వల్ల మనకి నిజమైన జ్ఞానం కలుగుతుంది, మన స్వస్వరూపం తెలుస్తుంది. ఆ అసలు స్వరూపమే మనలో ఉన్నటువంటి ఆత్మ అని చెప్పి.
సుందరాకాండలో హనుమంతుడు చెప్తాడు, ధన్యాస్తే పురుషశ్రేష్టాః ఏ బుద్ధ్యా కోపముత్థితం నిరుందతి మహాత్మానం దీప్తమగ్నిమివాంచభ అని, మి మివాంభస అని. అంటే మహాత్ములైన ధీర పురుషులు తమలో పెల్లుబుకిన ఆగ్రహవేశాలను పైకి ఎగసిపడుతున్న మంటను ఎలా అయితే నీటితో చల్లారుస్తారో అలా నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధితో నిగ్రహించుకుంటారని. అలా సంయమనంతో మెలిగే వారి మనస్సు స్ఫటికంలా తేటగా ఉంటుంది, ఆత్మ ప్రకాశవంతంగా ప్రకటితమవుతుంది అంటారు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు ఈ శ్లోకంలో? ఆత్మజ్ఞాన రహితుడై జీవించే మూర్ఖుడు నరక బాధల్ని అనుభవిస్తాడని భజగోవిందంలో ఈ శ్లోకం ద్వారా చెప్తున్నారు. ఎందుకంటే అన్ని నరక బాధలను అనుభవింపచేసేటువంటి పాప పరిహార ప్రాంగణం ఎక్కడో లేదు, ఈ భూలోకంలోనే ఉంది. అది మన కోరికల పరంపర ఫలితంగా అవి తీరే అవకాశం ఉన్న ఏ ఏ ఉపాధులు ఉంటాయో, ఏ శరీరాలు ఉంటాయో అందులోకి ఆత్మ ప్రవేశించాల్సి వస్తుంది. అంటే మనోవాంఛలకు అనుగుణంగా దేహాన్ని ధరించాల్సి వస్తుంది. ఇప్పుడు లోభి ఉన్నాడు, సంపద కూడబెట్టి దాచుకునేదంతా, ఆ దాచుకోవడం, ఆ సంపద అనుభవించకుండా ఉండడం, ఇదంతా ఎక్కడికి అవుతుందంటే వాడే పాము రూపంగా జన్మించి ఆ సంపద కాపలా కాస్తూ ఉంటాడు, లేదా ఒక కుక్క జన్మ ఎత్తుతాడు. ఈ ఎనభై నాలుగు లక్షల జీవులు కూడా నరక బాధలను ఎక్కడో అనుభవించరు, ఇక్కడే అనుభవిస్తారు. కుక్కలా పుడితే కర్ర దెబ్బలు తినాల్సి ఉంటుంది, కోళ్ళు మేకల్లా పుడితే వంటల కోసం కోతలకు గురి కావాల్సి వస్తుంది. ఇలా సృష్టిలో ఏ జీవిగా పుట్టినా నానా రకాల నరక బాధలకు గురి కావాల్సిందే మనిషి అంతా, మనిషి కూడా అంతే. కాబట్టి మనం పుణ్యకార్యాలు చేయాలి, కొత్త పాపాలకు అవకాశం లేకుండా ఉండాలి, పాపభారాన్ని క్షయం చేసుకోవాలి. అలా కాకుండా స్వార్థంతో లోభంతో బతికితే మన కష్టాల్ని మనం కొని తెచ్చుకున్నట్లే అని భజగోవిందం చెప్తుంది ఇక్కడ. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకున్నట్టు మానవ రూపంలో ఉన్నప్పుడే ఈ ఆరుగురు శత్రువులను గెలిచి భగవంతుడి వైపు మన యొక్క ఆలోచనను, మన భావనలను, మన దృష్టిని మళ్ళిస్తే ఆనందం, ఆత్మజ్ఞానం ఆయనే ప్రసాదిస్తాడు అని. అలా చాలా చక్కటి హితవును, అంటే మనలోనే ఉన్నటువంటి వాటి గురించి మనకి తెలియజేస్తూ ఈ శ్లోకం చెప్పింది.